నమస్తే, welcome to dot news. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ హయాంలో అక్రమాలు జరిగాయంటూ వరుస ఆరోపణలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ పైన కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో ఇటు జగన్ క్యాంప్ అలర్ట్ అయింది. పది నెలల కూటమి పాలనపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని భావిస్తోంది. దీంతో జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్న జగన్ పార్టీలో కీలక నియామకాలపైన నిర్ణయాలు ప్రకటించారు. మాజీ సీఎం జగన్ పార్టీలో కీలక నియామకాలు చేపట్టారు. వైసీపీలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డికు తాజాగా బాధ్యతలు ఫిక్స్ చేశారు. యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉన్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి వైసీపీ యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమిస్తూ మాజీ సీఎం నిర్ణయం తీసుకున్నారు. ఇక బైరెడ్డి ప్రస్తుతం జిల్లాల్లో పర్యటిస్తూ కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. జగన్ నాయకత్వం గురించి వివరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వేళ కూటమి అధికారంలోకి రావడానికి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన పెద్ద ఎత్తున హామీలిచ్చారు. దీంతో కూటమి ఈ హామీల అమలు విషయంలో నిర్ణయాలకు అనుగుణంగా స్పందించే బాధ్యతను బైరెడ్డికి జగన్ అప్పగించారు. అదేవిధంగా మంచి వాగ్దాటి ఉండడంతో అన్ని జిల్లాల్లో పార్టీ యువజన కేడర్తో మమేకమవుతూ పార్టీ బలోపేతం దిశగా పనిచేయాలని జగన్ ఇప్పటికే నిర్దేశించారు.
Please subscribe dot news.